అమెరికా వచ్చి 16 ఏళ్లైనా ఏనాడు కుల సంఘాల సభలకి, సమావేశాలకి వెళ్లడం కాదు కదా, కనీసం వాటి తాలూకు చర్చలకు కూడా ఆమడ దూరంలో ఉండే నన్ను కూడా ఇటీవల కమ్మవాడిని అని, అందుకే నాయుడు గారి మీద అభిమానంతో ఫేస్బుక్లో పోస్టులు రాస్తున్నాను అని కొంతమంది పక్కన పెట్టడం గమనించా. బతుకుదెరువు కోసం సప్త సముద్రాలు దాటి ఇక్కడికొచ్చిన జనాల్లో కూడా ఈ కులాభిమానం చూసి అసహ్యమేసింది సార్. అసలు నాయుడు గారి మీద అభిమానం కేవలం కమ్మ కులస్తులకే ఉందా? మిగిలిన వాళ్ళెవ్వరికీ లేదా? రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి 4% కూడా లేని కమ్మ ఓటర్లు ఓట్లు వేస్తేనే తెలుగుదేశం పార్టీ ఒక ప్రాంతీయ పార్టీగా 35 ఏళ్లు మనగలిగిందా? ఇదంతా ఆయన్ని ఎలక్షన్స్లో ఓడించటానికని కొంతమంది కొన్నేళ్లుగా తెర వెనుక నడుపుతున్న పెద్ద కుట్ర మాత్రమే. 2010 అప్పటికి బిల్ క్లింటన్ అమెరికా అధ్యక్షుడు కూడా కాదు. ఏదో కాన్ఫరెన్స్ పని మీద ఢిల్లీ వచ్చిన ఆయన ఒక ఇంటర్వ్యూలో ఇండియాలో నాకు కూడా మంచి మిత్రులు ఉన్నారు అని పలువురి పేర్లు చెప్తూ వాళ్లతో పాటు చంద్రబాబు గారి పేరు కూడా చెప్పారు. అప్పటికి నాయుడు గారు కూడా అధికారంలో లేరు. కేవలం ఇంతకు ముందున్న పరిచయంతో చెప్పారే కాని ఆయనేమీ నారా బిల్ క్లింటన్ చౌదరి కాదు. అపర కుబేరుడు బిల్ గేట్స్ పొరపాటున $1 నోటు కింద పడేసుకుంటే వంగి దాన్ని తీసుకునే లోపు ఆయన సంపద $600 పెరుగుతుంది. దావోస్లో ప్రపంచ ఆర్థిక సదస్సు జరుగుతున్న సమయంలో అప్పటిదాకా నాయుడు గారు ఆయన కోసం 4 గంటలు ఎదురు చూసి ఇప్పుడే పక్కకు వెళ్లారని చెప్తే మళ్లీ తిరిగి నాయుడు గారు వచ్చే వరకు కొన్ని నిమిషాల పాటు ఎదురు చూశారు. అది ఆయన నాయుడు గారికిచ్చే గౌరవం. అంతేకాని ఆయనేమీ నందమూరి బిల్గేట్స్ చౌదరి కాదు. ప్రపంచ ప్రఖ్యాత CISCO company అధినేత జాన్ చాంబర్స్ 11 గంటలకి అపాయింట్మెంట్ ఇస్తే నాయుడు గారు ఒక అరగంట ముందుగానే వచ్చారని తెలుసుకుని ముఖ్యమైన మీటింగ్లో ఉన్నా కూడా మధ్యలోనే ఆపి ఎదురెళ్లి నాయుడు గారికి స్వాగతం చెప్పారు. అది పెద్ద పెద్ద వ్యాపారవేత్తలు కూడా నాయుడు గారికిచ్చే విలువ. అంతేగాని ఆయనేమీ అక్కినేని జాన్ చాంబర్స్ చౌదరి కాదు. కియా కార్ల కంపెనీ కోసం ఆంధ్రాతో పాటు అన్ని రాష్ట్రాలు పోటీ పడుతుంటే కంపెనీ ప్రతినిధులకు దిక్కుతోచక యూపీఏ ప్రభుత్వ హయాంలో అత్యంత నిజాయితీపరుడైన కేంద్ర మంత్రిగా ఉన్న ఏకే ఆంటోనీ గారిని సలహా కోసం సంప్రదిస్తే నిస్సందేహంగా ఆంధ్రాలో స్థాపించండి, నాయుడు గారి విజన్ చాలా గొప్పది, అది దేశంలో మీ కంపెనీ ఎదుగుదలకు ఎంతో దోహదపడుతుంది అని చెప్పారు. అంత మాత్రాన ఆయన దగ్గుబాటి ఆంటోనీ చౌదరి అయిపోతాడా? మాజీ ఐపీఎస్ అధికారి ఇటీవల ప్రతి రాష్ట్రానికి నాయుడు గారి లాంటి ముఖ్యమంత్రి ఉంటే అన్ని రాష్ట్రాలు అభివృద్ధిలో పోటీ పడతాయి, అసలు రాష్ట్రాలకి కేంద్ర ప్రభుత్వంతో అవసరం లేదు అని చెప్పారు. అందుకని ఆమె యార్లగడ్డ కిరణ్ బేడీ చౌదరి అయిపోతారా? ప్రపంచ ప్రఖ్యాత వ్యక్తులు కూడా ఆయన గురించి గొప్పగా చెబుతున్నారు అంటే దానికి కారణం రాష్ట్రాన్ని అభివృద్ధి బాట పట్టించడానికి ఆయన చేపట్టిన ఎన్నో గొప్ప సంస్కరణలు, టెక్నాలజీని రాష్ట్రానికి పరిచయం చేసిన ఆయన ముందు చూపు. అంతేగాని కులం కాదు. ప్రజాభిమానం, ఆలోచన, అభివృద్ధి, సంక్షేమం, ముందు చూపు, ప్రపంచవ్యాప్తంగా నాయుడు గారికున్న పరిచయాలు, పలుకుబడి, ఈ అంశాలపై తెలుగుదేశం పార్టీని ఓడించడం కష్టమని అర్థమైంది.
ఉన్న ఒకే ఒక దారి సోషల్ ఇంజనీరింగ్, అదే కుల విభజన. ఈ విషయంలో అపార అనుభవం ఉన్న ఎన్నికల వ్యూహకర్తలు ఉండనే ఉన్నారు. ఉత్తరప్రదేశ్, బీహార్ వంటి రాష్ట్రాల్లో విజయవంతంగా ఈ సోషల్ ఇంజనీరింగ్ ప్రక్రియను అమలుపరిచిన అనుభవం ఉంది. ఇంకేం, అధికారం చేజిక్కించుకోవడానికి కమ్మ కులానికి వ్యతిరేకంగా ఒక ఉద్యమమే మొదలుపెట్టారు. తెలుగుదేశం పార్టీ అంటే కమ్మ అనే స్థాయికి తీసుకెళ్లారు. సామాజిక మీడియాను పూర్తి స్థాయిలో వాడుకున్నారు. అయితే టీడీపీ ప్రత్యర్థి వ్యూహానికి ప్రాముఖ్యత ఇవ్వలేదు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు విఘ్నులు కాబట్టి ఇతర రాష్ట్రాల్లో పనిచేసిన కుల వ్యూహాలు ఇక్కడ పనిచేయవని టీడీపీ వ్యూహకర్తలు బోల్తాపడ్డారు. కుల మతాల విషయానికొచ్చేసరికి ప్రజలు ఎక్కడైనా ఒకే రకంగా ఆలోచిస్తారని ఏపీ వాసులు నిరూపించారు. విచక్షణతో కాక భావోద్వేగాలతో ఆలోచించారు. ఆ పైన వరదలా పారిన డబ్బు, ఈవీఎం మోసాలు ఈ ప్రచారానికి తోడై అధికారం చేతులు మారింది.